Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹140 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹90 to ₹130 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ రెండు మార్కెట్లు యాక్షన్ అయితే రన్నింగ్లో ఉన్నాయి. ఇక ఏమైనా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.